అందరికీ తెలుసు, ప్రపంచానికి తెలుసు. ఆ వివరాల్లోకి వెళ్లకుండా ఇవాళ ముక్కు పచ్చలారనటువంటి ముక్కు పచ్చలారనటువంటి పాలు తాగే ప్రాయంలో ఉన్నటువంటి చిన్నారులని సైతం వాళ్ళ ప్రాణాలని కుదిపివేసి వాళ్ళని చంపేస్తున్నటువంటి పరిస్థితి ప్రపంచమంతా కూడా కన్నీరు పెడుతున్నది. ఎందుకనంటే ఇది మానవత్వానికి సంబంధించిన అంశం. ఒక జాతి, ఒక దేశం యొక్క ఉనికిని గుర్తించి రక్షించాలని ప్రపంచంలో ఉన్నటువంటి సకల దేశాలు కూడా అంగీకరించినటువంటి విధానానికి వ్యతిరేకంగా ఇజ్రాయెల్ తన యొక్క ఆధిపత్య ధోరణితోటి నెతన్యాహు నాయకత్వాన అక్కడ జరుగుతున్నటువంటి ఈ మానవ కలి ఘోరాన్ని ప్రపంచమంతా ఖండిస్తున్నది. అట్లాగే ఇవాళ ఉన్నటువంటి పాలక వర్గాలు, ఇదేదో రాజకీయ పార్టీలకు సంబంధించింది కాదు, యావత్తు ప్రపంచ మానవాళి జరుగుతున్నటువంటి మానవ మాన మారణ హోమానికి వ్యతిరేకంగా మన అఖిల భారత శాంతి సంఘం, అట్లాగే వరల్డ్ పీస్ కౌన్సిల్ ఇవన్నీ కూడా ఏకగ్రీవంగా నిలబడి ఇతర కార్య ఇతర సెక్షన్స్ను కూడా సమీకరిస్తున్నటువంటి భాగంలో ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజల భావాలని పాలస్తీనాకు తోటి మనం నిలబడ్డాం, ఉన్నాం, మీరు ఒంటరి వాళ్ళు గారని చెప్పే దాంట్లో భాగంగా ఇవాళ నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం సంఘీభావ కార్యక్రమం ద్వారా మనం దేశానికి, ప్రభుత్వానికి, అట్లాగే పాలస్తీనా ప్రజానికానికి మన సంఘీభావాన్ని ప్రకటిస్తూ తీసుకున్నటువంటి ఈ కొవ్వొత్తుల వెలిగించే దాన్ని ఏంటంటే ఇది ఒక చైతన్యానికి మారుపేరుగా మనం ఈ వారికి, అదేవిధంగా మరణించినటువంటి వారికి కూడా ఏంటి వారి వారికి సంఘీభావాన్ని ప్రకటించేటువంటి ఈ కార్యక్రమాన్ని మన ఐప్సోప్ తరఫున తీసుకొని చేస్తూ పాల్గొంటున్న మీ అందరికీ కూడా నా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తాను.
ఆవాజ్ దో, ఆవాజ్ దో. డాక్టర్ దిడ్డి సుధాకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరు.
మిత్రులారా, చాలా తక్కువ సమయంలో కూడా ఇంతమంది హాజరవటం అనేది పాలస్తీనా మీద మనం చూపిస్తున్న అభిమానం, మన కార్యకర్తలు దాని మీద ఉన్న సీరియస్నెస్ కనపడుతుంది.
అందరు ఇంకా రాలే ఇక్కడికి.
అందరు ఇక్కడ ఇంకా రాలేదు, రాకపోయినా ఇంతమంది ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇక్కడ ఈ పాలస్తీనా సమస్య గురించి దాదాపు అందరం మాట్లాడుతున్నారు, ఇక్కడ చెప్పారు కొన్ని వివరాలు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కూడా ఫార్టీ అప్పుడు సో చేసిన ఆ దేశాన్ని అలా కబళించటం, లక్షలాది మంది పాలస్తీనియన్లు ఆ దేశాన్ని వదిలిపెట్టి బాధాకరమైన విషయం. దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమాలు జరగాల్సిన అవసరం ఉంది. మన చుట్టూ ఉన్న దేశాలతో తగాదాలు మనకి, ఎక్కడెక్కడో ఉన్న అమెరికాతోటి ఇజ్రాయెల్ తోటి దోస్తీనా, సిగ్గుపడాలి. మన చుట్టూ ఉన్న దేశాలన్నింటితో కూడా ఎంతో సఖ్యంగా ఉన్న మనం అటువంటి దాన్ని ఈరోజు మొత్తం ఎక్కడ చూసినా విద్వేషపూరితమైన చుట్టూ ఉన్న చిన్న చిన్న దేశాలు మన మీద విద్వేషం కక్కుతున్నాయి. దీని మీద మనం పెద్ద ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది.
గాజాలో ఉన్న ప్రజల్ని ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. దానికి ఎలా చేయాలి, ఏంటి, ఏమన్నది పెద్ద ఉద్యమం నిర్మించాలి. అఖిల భారత శాంతి సంఘీభావమే కాదు, సంఘమే కాక అందరినీ కలుపుకొని ప్రజాశక్తి ట్రేడ్ యూనియన్ నుంచి అన్ని చోట్ల నుంచి కలుపుకొని పెద్ద ఉద్యమాలు నిర్మించి దీని మీద పెద్ద పోరాటం చేయాల్సిన ఆవశ్యకత ఉంది. కానీ మీడియా కానీ వాటి కానీ వీటిని కనిపించకుండా ఈరోజు పాలస్తీన్లో జరుగుతుంది మనకేంటి అంటారు. కానీ ఒక మనుషుల్ని ఊచకోతకు వస్తుంటే మనం మనుషులు ఊరుకుని ఊరుకుంటామా? ఎక్కడన్నా చేయాల్సిందే, ఎక్కడన్నా మనం ఉద్యమం చేయాల్సిందే. అందులోనే శా దాని భాగంగానే శాంతి సంఘీభావ సంఘం తరపున మరి తక్కువ సమయంలోనే వచ్చిన మీ అందరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అన్ని చోట్ల ఇటువంటి ఉద్యమాలు జరగాలని, మన రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు జరగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను.
యుద్ధం వద్దు, శాంతి ముద్దు.
అఖిల భారత శాంతి సంఘీభావ సంఘం తరఫున ప్యాలెస్టైన్ గురించి సానుభూతిలో ఒక ప్రదర్శన చేయలేమని నిర్ణయం చేశాము. కానీ అక్కడ ట్యాంక్ బండ్ మొత్తం ఇది ప్రొహిబిటెడ్ జోన్ అని అక్కడ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. అందుకు ఇక్కడ వచ్చి మేము క్యాండిల్ లైట్ ప్రొసెషన్ చేస్తున్నాము. ఏంటంటే ఇది ఒక చిన్నది మన ప్రదర్శనలేండి, కానీ ప్రపంచవ్యాప్తంగా చూస్తే లక్షలాది మంది యువకులు, విద్యార్థులు పార్టిసిపేట్ చేస్తున్నారు. నాకు గుర్తు వస్తుంది, నేను స్టూడెంట్ ఉన్నప్పుడు వియత్నాం గురించి కూడా ఇట్లానే సానుభూతి ఉండేది. సో ఆ సమయంలో మేరా నామ్ తేరా నామ్ వియత్నాం వియత్నాం అని చాలా పెద్ద నినాదం ఉండేది. ఇప్పుడు చూస్తే ప్రతి చోట ఈ నినాదం వచ్చేస్తుంది. సో నితిన్ యాహూ వచ్చిన తర్వాత మనం చూస్తున్నాము ఎట్లా ఇక్కడ హింసాకాండ వాళ్ళు చేస్తున్నారు. ఈరోజు మొత్తం లెక్కలు చూస్తే ముప్పై ఎనిమిది వేల మంది చచ్చిపోయినారు అక్కడ పాలెస్టీనియన్స్. ఎక్కుతున్నారు. జనరల్ అసెంబ్లీలో చూస్తే, సెక్యూరిటీ కౌన్సిల్లో చూస్తే ఎక్కువ మంది ఈ విషయం గురించి మాట్లాడుతున్నారు. సో మనము as a biggest country, democratic కంట్రీగా మన పాత్ర ఎక్కువ ఉండాలి ఈ విషయంలో. ఇమీడియట్గా ప్యాలెస్టైన్కి రికగ్నైజ్ చేసి ఈ ఈ సీజ్ ఫైర్ ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలి మనం. సో ఆ సమయంలో సెకండ్ వరల్డ్ వార్లో ఎట్లా ఈ వార్ క్రైమ్స్ పైన ఎట్లా చేశారు, ఈ సమయంలో కూడా నితిన్ యాహూ ఇంకా ఎవరెవరు ఈ హింసాకాండ చేశారు వాళ్ళు పైన ఈ జరపాలి. సో ఈ మూమెంట్ ఇంకా పెరుగుదల అయితే అప్పుడు ఇండియన్స్ వాయిస్ అక్కడ వరకు పోవాలేమని నేను నా తరఫున అందరికీ అప్పీల్ చేస్తున్నాను.
ప్రియమైనటువంటి శాంతి ఉద్యమ నాయకులకు, ఐప్సో జాతీయ నేత మాజీ రాజ్యసభ సభ్యులు అజీజ్ పాషా గారు, డాక్టర్ సుధాకర్ గారు అధ్యక్ష వర్గ సభ్యులు, రఘుపాల్ గారు, ప్రభాకర్ గారు, నరహరి గారు, డాక్టర్ సమత గారు, ఐప్సో రాష్ట్ర కమిటీ సభ్యులు, జిల్లా నాయకులు, మహిళా సమాఖ్య నాయకురాలు సమత గారు, అనుష గారు తదితరులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వెంకటేష్ గారు, మీ అందరు కూడా షార్ట్ టైంలోనే ఒక నలభై ఎనిమిది గంటల టైంలోనే నోటీస్ అందిస్తే మీరు సొంత పనులను మానుకొని ఈ సంఘీభావ కార్యక్రమానికి హాజరైనందుకు ముందుగా ఐప్సో రాష్ట్ర కమిటీ పక్షాన మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుందని ఇక్కడే మన అందుబాటులో మనకు అందుబాటులో మన ఈ తెలంగాణ రాష్ట్రం నుండి ఎన్నికైనటువంటి ఒక వామపక్ష శాసనసభ్యులు సాంబశివరావు గారిని కూడా కోరగానే వారు కూడా వచ్చి మన ఈ కార్యక్రమానికి మద్దతు తెలియజేశారు, పాలస్తీనాకు సంఘీభావాన్ని తెలియజేశారు. ఇజ్ మన గాజా మీద ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దాడిని ఖండిస్తూ మా మద్దతు ఉంటుందని చెప్పి వారు కూడా వెళ్ళిపోయారు. ఇక్కడ మనము లెంతీ ఉపన్యాసాలు కాదు, ఐదు గంటలకు రావడం జరిగింది. ట్యాంక్ బండ్ మీద ఉండటం జరిగింది. పోలీసు వాళ్లకు మనకు ఘర్షణ జరిగింది. ఇక్కడ పెట్టొద్దని వాళ్ళు, ఇది సంఘమే సంఘీభావ సంఘం, శాంతి సంఘం, ఇది మాది యుద్ధం చేసేటటువంటి సంఘం కాదు, యుద్ధాలకు వ్యతిరేకంగా చేసేటటువంటి పోరాటం చేసేటటువంటి సంఘం అని మనం వాదించడం జరిగింది. అయినా కూడా రాష్ట్రంలో ఎప్పుడు కూడా వాళ్ళకున్నటువంటి నిబంధనల ప్రకారం పర్మిషన్ ఇవ్వకపోవటం వల్ల మనము ఏ రకమైన పిలిపించినామో ఆ పిలుపు మనము భగ్నం కాకూడదు, ఎక్కడైనా మన వాయిస్ వినిపించాలి, మనం కథం తొక్కాల్సిందే, కార్యక్రమం విజయవంతం కావాల్సిందే అని మన నాయకుల సలహా మేరకు మనం ఈ కార్యక్రమ స్థలాన్ని, ఈ వేదికను మగ్దుం భవన్కు రాజ్ బహదూర్ గౌర్ గారి హాల్ ఇక్కడికి మనం మార్చడం జరిగింది. ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే ప్రియమైన శాంతి ఉద్యమకారులారా, అమెరికాలోనే ఏ అమెరికా మద్దతుతోటైతే ఇజ్రాయెల్ గాజా మీద దాడి చేస్తుంది, అదే అమెరికాలో నూట యాభై యూనివర్సిటీలకు పైగా పాలస్తీనాకు మద్దతుగా జరుగుతూ ఉన్నది. ఆ గాజా మీద చేస్తున్నటువంటి ఇజ్రాయెల్కు యుద్ధం చేస్తున్నటువంటి ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా అమెరికన్ విద్యార్థులు వీధుల్లోకి రావడం జరిగింది. దురదృష్టవశాత్తు మన కాడ ఇంకా అది ఊపందుకోలేదు. రావాల్సినట్టు ఈ సందర్భంగా మన అందరికీ మేధావులకు, విద్యార్థులకు, యువకులకు అందరికీ కూడా ఐప్సో రాష్ట్ర కమిటీ పిలిపేయడం జరిగింది. యుద్ధం ఎవరు చేసినా తప్పే, మానవ హక్కులు పరిరక్షించబడాలి, ఈ భూభాగం మీద భూగోళం మీద అశాంతి ఎక్కడ పెచ్చరిల్లకూడదు, మానవ హక్కులు హరించబడకూడదు, పర్యావరణాన్ని పరిరక్షించబడాలా అని చెప్పేసి మనము కోరుతా ఉన్నాం. సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నాం. ఆ క్రమంలో చేసినటువంటి ఇది ఇంకా ఆగని ఆరని మంటల్లా తాగుతున్నటువంటి, దయచేసి అట్లే ఉండండి, ఒక్కొక్క మూడు నాలుగు నిమిషాలు అయిపోతుంది, ప్లీజ్ రండి.
పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులను ఖండిస్తూ ఆ ఆ ఇజ్రాయెల్ దాడిలో మరణించిన పాలస్తీన్లకు శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆ ప్రజలకు సంఘీభావం తెలియజేస్తూ మన మన భారతదేశంలో భారతదేశాన్ని పాలిస్తున్నటువంటి ఎన్డీఏ వైఖరిని నిరసిస్తూ ఈరోజు హైదరాబాదులో ఐప్సో ఆధ్వర్యంలో పాలస్తీనాకు సంఘీభావం తెలియజేస్తూ ఉన్నాం. మనం గతంలో పాలస్తీనాను ఒక ఒక దేశంగా గుర్తించినటువంటి యుఎన్ఓను యుఎన్ఓలో భారతదేశం వైఖరి ఎందుకు మార్చుకున్నారు అన్నది మోడీ తెలియజేయాల్సిన అవసరం ఉంది. అంటే బీజేపీకి ఈ దేశంలో ఒక విదేశీ విధానం అంటూ ఒకటేం లేదు. అమెరికా ఒక కొన్ని సందర్భాల్లో అమెరికా ఏం చెప్పితే ఆ వైఖరే మన వైఖరి అవుతుంది. అంటే బీజేపీ గతంలో ఉన్న వైఖరి అంటే విదేశాంగ విధానం అంటూ బీజేపీకి లేదని ఎన్నో సందర్భాల్లో మనం మాట్లాడుకోవడం జరిగింది. దాంట్లో దాని కొనసాగింపుగానే మోడీ ఈరోజు యుఎన్ఓలో తన వైఖరి తెలియజేయడం జరిగింది. దాన్ని కాబట్టి మనం ఈ వై దీన్ని అన్ని వర్గాలకు తెలియజేయాలి. కింది స్థాయిలో కూడా ఇప్పుడు మిత్రులు చెప్పినట్టు కింది స్థాయిలో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టి ప్రజలకు తెలియజేయాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
జరిగింది. కానీ అక్కడ పర్మిషన్ దొరకలేదు. మనం పాలస్తీనాలో రోజు చూస్తూ ఉన్నాం, పిల్లలు వృద్ధులు ఏ విధంగా చనిపోతుర్రు, ఆక ఆ కనీసం నీళ్లు మంచినీళ్ళు కూడా లేకుండా వాళ్ళని చంపేస్తుర్రు. అదేవిధంగా ఏదో రెండు దేశాల మధ్యలో దాడి కాదు ఇది, ఆ దేశం మీద ఆ పాలస్తీనా జాతిని అంతమొందించడానికి జరుగుతున్న ఈ దాడిని మనం మద్దతుగా దాన్ని దాని పాలస్తీనా మనకు పాలస్తీనా జాతికి పాలస్తీనా దేశాన్ని స్వతంత్ర దేశంగా గుర్తించాలని దానికి మద్దతుగా మనం శాంతి సంఘం మనం కార్యక్రమం తీసుకున్నాం. ఈ కార్యక్రమాన్ని అన్ని జిల్లాల కేంద్రాలలో కూడా చేస్తే బాగుంటుంది. ఈరోజు మన ఐప్సో ప్రధాన కార్యదర్శి కేవీఎల్ అని అదే చెప్పాడు. మనం కూడా రేపు కార్యక్రమాన్ని రూప రూపొందించుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ కార్యక్రమం పాల్గొన్న అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
आवाज दो, आवाज दो, फलस्तीन के भाइयों।
తోటి సభను ముగించుకున్నాం.
ఫ్రెండ్స్, ఇవాళ పాలస్తీనాలో భీకరమైన పోరు జరుగుతున్నది దృష్ట్యా యుఎన్ తక్షణమే అక్కడ కాల్పుల విరమణ అమలయ్యేలా చూడాలి. అలాగే అక్కడ పౌరులు అనేక మంది మరణించారు, తీవ్ర గాయాల పాలయ్యారు. వాళ్ళకి వైద్య సహాయం అందే విధంగా, ఆహార సరఫరా అందే విధంగా, కరెంటు, మౌలిక సదుపాయాలు, నీరు లాంటివి అన్నీ అందించేలా ప్రయత్నం చేయాలి. అలాగే మన దేశం తరఫున కానీ మన రాష్ట్రం తరఫున కానీ తీర్మానాలు, శాంతి వైపు తీర్మానాలు వెల్లడయ్యేలా చూడాలని నేను కోరుకుంటున్నాను.
విద్యార్థి ఉద్యమంలో ఉన్నాను. అజీజ్ పాషా గారు, సదానందం గారు, మేమందరం కలిసి అరవై తొమ్మిది ఉద్యమంలో ఉన్నాం. మేమందరం ఆనాటి నుంచి ఈనాటి దాకా కూడా ప్రపంచ శాంతికి సంబంధించి ఇతర ఉద్యమాలన్నింటిలో కూడా ఉంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మీకు అందరికీ తెలుసు, చాలామంది మీరు బీఏలో ఎంఏలో షేక్స్పియర్ నాటకాలు చదివి ఉంటారు. అందులో మర్చెంట్ ఆఫ్ వెనిస్ అని ఒక నాటకం ఉంది. ఆ మర్చెంట్ ఆఫ్ వెనిస్లో వాడు జూ యూదు అనేవాడు వడ్డీ వ్యాపారి, అప్పిచ్చి నువ్వు అప్పు టైంకు ఇవ్వకపోతే నీ గుండె దగ్గర మాంసం తీసుకుంటా నేను పౌండ్ అంటాడు. వాడు సరే అని తీసుకపోతే ఆ అబ్బాయిని ప్రేమించిన అమ్మాయి వచ్చి కోర్టులో అద్భుతంగా వాదిస్తుంది, నువ్వు మాంసం తీసుకోవచ్చు కానీ ఒక్క రక్త చుక్క కూడా కింద పడకూడదు అని.
ఇంకా జడ్జిమెంట్ అద్భుతంగా అని మొత్తం కేసు కొట్టేస్తాడు. అంటే యూదులు ఎంతటి దాకా తెగిస్తారు అనే దానికి ఒక ఉదాహరణ చెప్తున్నాను నేను. ఈ నెతన్యాహు అనేవాడు పరమ దుర్మార్గుడైనటువంటి వాడు. ఇట్లాంటి దుర్మార్గుల్ని అందరూ కాదు పాపం, కానీ యూదు జాతిని కూడా హిట్లర్ ఎంత హింసించిండో మనకు తెలుసు. కానీ ఆ హింసకు వారికి న్యాయంగా శాంతి కావాలి, మేము హింసకు బలైనాము గురైనాము అనే జ్ఞానం లేకుండా ఇవాళ వాళ్ళ మీద దాడి చేస్తున్నారు అంటే చాలా బాధాకరమైన విషయం. దుర్మార్గం ఏమిటంటే ఇవాళ గాజా మీద జరుగుతున్న దాడుల్లో ఆయుధాలు వేస్తున్న డ్రోన్లు అదానీ గారు పంపించిన డ్రోన్లు. మనం మన మోడీ గారికి అత్యంత ప్రియాత్మకుడైన ఇట కొడి పక్కన ఎడం పక్కన అంబానీ, ఎడం పక్కన అదానీ ఉన్నారు. ఆ అదానీ తయారు చేసిన డ్రోన్లు ఇవాళ గాజా మీద బాంబుల దాడి చేస్తున్నాయంటే మన దేశం యొక్క పరిస్థితి ఎంత తలవంపులుగా ఉందో మీరు గమనించండి. మనం ఒకప్పుడు నెహ్రూ గారి కాలంలో కానీ ఆ తర్వాత కాలంలో కానీ చూసాము. మనం అధీన ఉద్యమంలో నాయకుడిగా ఉన్నప్పుడు ఇక్కడ మనకు కామెడు ఫిడల్ కాస్ట్రో వచ్చినాడు. ఆ తర్వాత నెక్స్ట్ ఇందిరాగాంధీ ఆ బాధ్యత తీసుకుంది. ఈ మధ్యన అదేదో బాధ్యత తీసుకొని విశ్వగురువు అంతటి వాళ్ళు లేడు, ఇక మాకే భారతదేశానికి గౌరవం వచ్చిందని చెప్పుంటే వాళ్ళు చూసినాం మనం ఇక్కడ. అట్లాగే యాసార్ అరాఫత్ను కూడా మనం చూసాం ఇక్కడ, ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ చూసాం హైదరాబాద్లో మనం అందరం కూడా. మనం మా వయసున్న వాళ్ళు వాళ్ళ అరవై డెబ్బై వయసున్న వాళ్ళందరూ కూడా వీళ్ళందరి మహానుభావులను చూసినాము. ఆనాటి నలభై ఏడులో మన స్వతంత్రం వచ్చినప్పటి నుంచి నిన్నటి దాకా కూడా మనం పాలస్తీనాకు అనుకూలంగా మనం ఉద్యమాలు చేసినాం. కానీ దౌర్భాగ్యుడు వచ్చిన తర్వాత కేవలం మత ఉన్మాదంతో ఇక్కడ దేశంలో జనాన్ని చీల్చడమే కాకుండా అంతర్జాతీయంగా కూడా భారతదేశానికి ఉన్నటువంటి పేరును ధ్వంసం చేసి ముస్లిం వ్యతిరేకతను ప్రకటించుకుంటున్నాడు. ఇందాక రఘుపాల్ గారు చెప్పినట్టుగా ఇవాళ క్యాబినెట్లో ఒక్క ముస్లిం లేడు, యూపీలో ఒక్క ముస్లిం ఎమ్మెల్యే లేడు, గుజరాత్లో ఒక్క యూపీ ఎమ్మెల్యే లే ఎమ్మెల్యే ముస్లిం ఎమ్మెల్యే లేడు. వాళ్ళ వాళ్ళకి నిన్న ఒక వచ్చింది ముప్పై తొమ్మిది మంది కేరళ నుంచి ముస్లింలు ఎన్నికైనాడని ఒకడు ప్రచారం చేస్తున్నాడు. ఎంత దుర్మార్గం ఆలోచించండి. కేరళలో ఉన్న ఇరవై సీట్లు కానీ ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్సీలు ముస్లిం ఎమ్మెల్యేలు గెలిచిందని అంటే వాళ్ళ దుర్మార్గమైన ప్రచారానికి హద్దు లేకుండా పోతుంది.